నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కొత్తపేట శివారు బొరుసువారి సావరంలో బుధవారం కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ కలిసి కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ నిర్వాహకులు సాదర స్వాగతం పలికారు. వేద ఆశీర్వచనం అందజేశారు. ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ, చిన్నగా ప్రారంభమైన ఈ ఆలయం భక్తులకు ఆకర్షిస్తూ విశేష అభివృద్ధి చెందిందని పేర్కొన్నారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో టెంపుల్ టూరిజం అభివృద్ధికి విశేష కృషి జరుగుతుందని, ప్రసిద్ధి ఆలయాలకు కలుపుతూ టెంపుల్ సర్క్యూట్ ఏర్పాటు చేయాలనుకున్నట్లు చెప్పారు.
ఓకే.
కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట శివారు బొరుసువారి సావరంలో ఈరోజు అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు మహిషాసుర మర్దిని రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి కొత్తపేట ఎమ్మెల్యే సహృదయులు మిత్రులు బండారు సత్యానందరావు గారు, మరో మిత్రులు నాకు అనువు మిత్రులు బండారు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా హరియార్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రులు శ్రీ ఉదయభాస్కర్ గారు, బొరుసు ఉదయభాస్కర్ గారు, వారి సతీమణి, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అనుభూతిని మాకు అందించినటువంటి ఉదయభాస్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా చిన్న గుడిగా ఉండేది ఇది, అలాంటి దాన్ని వృద్ధి చేసి ఇవాళ వేలాది కొద్దీ భక్తులందరూ వచ్చి దర్శించుకునే విధంగా దీన్ని తయారు చేసినందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా ఉదయభాస్కర్ గారి కోరిక మేరకు మేము ఇక్కడికి రావాలనుకున్నప్పటికీ కూడా అమ్మవారి దయ ఉండబట్టే రాగలిగామనేటువంటి ఆలోచన కూడా నాకు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని చూసిన తర్వాత ఎంతో ఆధ్యాత్మిక అనుభూతి కలిగింది. అందువల్లే ఇవాళ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, గజేంద్ర సింగ్ షెకావత్ గారు కూడా ప్రసాద్ అనేటువంటి స్కీమ్ ద్వారా ఆలయాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పర్యాటక రంగ అభివృద్ధిని చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇవాళ భక్తులకి చాలా పెద్ద ఎత్తున ఆకర్షిస్తున్నటువంటి వాడపల్లి వెంకట వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఈ నియోజకవర్గంలో ఉంది. ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ ఆలయంతో పాటు ఇంకా చాలా వ్యాలీ జగన్మోహన్ స్వామి కానీ, శనీశ్వర స్వామి ఆలయం కానీ, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శోభతోటి విరాజిల్లుతున్నటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. అదేవిధంగా కోనసీమకి ముఖద్వారంగా నిలిచినటువంటి నియోజకవర్గం. ఈ ప్రాంతాన్ని టెంపుల్ టూరిజం కింద అభివృద్ధి చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ ప్రాంతాన్ని ఒక టెంపుల్ సర్క్యూట్గా తయారు చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా ఇతరత్ర ఆలయాలన్నింటినీ కలుపుకుంటూ ఒక సర్క్యూట్ని తయారు చేసి ఆ సర్క్యూట్ ద్వారా ఈ టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ప్రసాద్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వాన్ని కొన్ని అవకాశాలు అడగటానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఒక పక్కన ఈ రకమైనటువంటి ఆలయ అభివృద్ధితో పాటు టెంపుల్ టూరిజంతో పాటు ఈ మధ్య కాలంలోనే కేరళ తరహాలో క్రితం సంవత్సరం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పడవ పందాలు అవి జరిగినాయి. అవి కూడా చాలా అద్భుతమైనటువంటి పేరు తీసుకొచ్చాయి. ఇవన్నింటినీ కలుపుకుని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ వివిధ రకాల పర్యాటక కార్యక్రమాలను చేపట్టాలనేటువంటి ఆలోచనలో ఈ ప్రాంతాన్ని కోనసీమ ప్రాంతం మొత్తంగా ఒక నమూనాగా తీసుకుని ముందుకు వెళ్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మాకు పవిత్రమైనటువంటి దర్శనం కల్పించినటువంటి ఉదయభాస్కర్ గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ.